హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు వాసంతి క్రియేషన్స్లో మేడం వేసుకుంటారు కదా, సో ఆ బ్లౌజ్ని ఎలా కట్ చేసి కుట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ ఇక్కడ నేను మీటర్ లైనింగ్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకొని ఓపెన్స్ అనేవి మనకి ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో స్ట్రెయిట్గా స్కేల్తోనే ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు కస్టమరు ఏ బ్లౌజ్ అయితే మెజర్మెంట్కి ఇచ్చారో ఆ నడుము భాగాన్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. దీనికి ఒక వన్ ఇంచ్ అనేది టక్స్ల కోసం, ఆ తర్వాత ఒక రెండు ఇంచులు అనేవి మనకు ఎక్స్ట్రా కుట్ల కోసం అనమాట. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ లైన్ మీద ఈ బ్లౌజ్ అనేది పెట్టేసుకొని వాళ్ళ నెక్ డీప్ ఎంత ఉంది అనేది చూసుకొని దానికంటే ఒక పావు ఇంచ్ అనేది పైకి పెట్టేసుకోండి. మనం కుట్టేసిన తర్వాత కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు మనము బ్లౌజ్ యొక్క పొడవు అనేది చూసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ టక్స్ నుంచి పైన షోల్డర్ వరకు ఇట్లాగే స్ట్రైట్గా బ్లౌజ్ని పట్టేసుకుంటే మనకు బ్లౌజ్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనము భుజాలు అనేవి జాయింట్ చేసుకుంటాం కదండి, సో అందుకని చెప్పేసి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టేసుకొని ఇట్లాగా స్ట్రైట్గా స్కేల్తోని లైన్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ లైన్ మీద మళ్ళీ బ్లౌజ్ అనేది పెట్టేసుకొని మనకు చంక ఎక్కడ వరకు అయితే ఉందో చూసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి కుట్ల కోసం. కుట్టేసుకున్న తర్వాత మనకు హాఫ్ ఇంచ్ అనేది కిందకి దిగిపోతుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఇట్లా లైన్స్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మెడ కోసం ఒక రెండు ఇంచులు పెట్టేసుకొని షోల్డర్ కోసం మూడు ఇంచులు అనేది పెట్టేసుకుంటానండి. లేదు అంటే మీరు మెడ కోసం రెండు ఇంచులు పెట్టుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఈ బ్లౌజ్ అనేది పక్కకు జరిపేసుకొని షోల్డర్ అయినా మెజర్మెంట్ చేసుకోవచ్చు అనమాట వాళ్ళ బ్లౌజ్ సహాయంతో. సో ఇట్లాగా మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి రెండు ఇంచులు వచ్చింది కదా, కింద మనం ఏంటంటే రెండు పావు కానీ రెండున్నర కానీ పెట్టేసుకోండి కస్టమరు చాయిస్ బట్టి. కింద మనకు డీప్ అనేది ఎక్కువ కావాలి అనుకుంటే రెండున్నర పెట్టుకోండి, నార్మల్గా కావాలంటే రెండు రెండు పావు అట్లా పెట్టేసుకుంటే మనకు నెక్ అనేది రౌండ్గా వస్తుంది. ఆ తర్వాత ఇట్లాగా రౌండ్ షేప్ అనేది గీసుకొని నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక అనేది నేను ఇక్కడ ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని మనము పైన ఎక్కడ వరకు అయితే లైన్ అనేది గీసుకున్నామో కింద కూడా అదే విధంగా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒకటి పావు దగ్గర మార్కింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను. సన్నగా ఉన్న వాళ్ళకి ఒకటి పావు సరిపోతుందండి. కొంచెం లావుగా ఉంటే కనుక చంక రౌండ్ మధ్యలో ఒకటిన్నర పెట్టేసుకొని ఇట్లాగా రౌండ్ షేప్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు ఇలా గీసుకున్న తర్వాత వెంటనే కట్ చేయకూడదండి. మనకు బ్లౌజ్ని వెనకాల భాగం చంక సైడు ఇట్లాగా చూ తీసుకొని మనకు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోండి. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది వదిలిపెట్టాం కదా, అక్కడ నుంచి మనకు రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే కనుక అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను సీజర్తో కటింగ్ అనేది చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి.
బ్యాక్ పార్ట్ సహాయంతోనే మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాము. సో ఆ డిజైన్ కూడా ఫ్రంట్ పార్ట్ కటింగ్లోనే మీకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు చంక రౌండ్ అనేది కట్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ అనేది ఇట్లాగా కట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని ఈ పేపర్ పైన బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను స్ట్రైట్ కట్లోనే కట్ చేస్తున్నానండి, క్రాస్లో వేయట్లేదు. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. దీని ఆధారంగానే మనము ఫ్రంట్ అనేది డిజైన్ కట్ చేసుకోవచ్చు. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ అనేది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు టేప్ తీసుకొని మనము షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అట్లాగే ఫ్రంట్ పార్ట్. సో ఇక్కడ రెండు ఇంచులు, అట్లాగే మధ్యలో కూడా రెండు ఇంచులు, లాస్ట్లో కూడా రెండు ఇంచులు ఇట్లాగే డాట్స్ అనేది పెట్టేసుకొని ఈ డాట్స్లన్నిటిని కూడా కలుపుతూ స్కేల్తో స్ట్రేట్కి ఒక లైన్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు చివరిలో ఒక హాఫ్ ఇంచు, మధ్యలో ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు, ఆ తర్వాత ఇటు లాస్ట్లో ఏంటంటే ఒకటిన్నర ఇంచులు ఉక్సుల పట్టి వైపు ఇట్లాగే డాట్స్ అనేది పెట్టేసుకుంటూ ఈ మూడు డాట్స్ని కూడా కలుపుకుంటూ మనము ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకు మంచి షేప్ అనేది వస్తుంది. ఎవరికైనా కూడా ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఉక్సుల పట్టి వైపు ఒకటిన్నర ఉండాలి, సెంటర్లో ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ దించుకోవచ్చు. అట్లాగే లాస్ట్ చంక వైపు ఒక హాఫ్ ఇంచు పైనకి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంకకు మనము లోత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది కిందకి జరుపుకోవాలి. మనం కుట్లలోకి పెట్టుకున్నాం కదా, అలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఎంతవరకు అయితే ఉంది అనేది చూసుకొని అక్కడ ఇట్లాగ మార్కింగ్ పెట్టుకొని నెక్ రౌండ్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మనము మార్కింగ్స్ అనేది పెట్టేసుకున్నాం కదా, ఇట్లాగా సీజర్తోని ఈ ఫ్రంట్ అనేది కట్ చేసుకోండి. సో ఈ విధంగా అనమాట. చంక లోత్ అనేది తీసుకోవాలండి, అప్పుడే మనకు ముడతలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇట్లాగే స్ట్రేట్ ఒక లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఒక రెండు ఇంచుల దగ్గర ఒక డాట్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు టేప్ని అడ్డంగా తిప్పేసుకొని ఒక వన్ ఇంచ్ దగ్గర ఇక్కడ ఒక డాట్ అనేది పెట్టేసుకొని ఇట్లాగా ఒక లైన్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా పైకి ఇలా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడి నుంచి దీన్ని ఈ చంకలోకి కలిపేసుకోవాలండి. మనకు వాసంతి క్రియేషన్స్లో డిజైన్ ఉంటుంది కదండి, సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఈ డాట్ ఉంది కదా, ఇక్కడి నుంచి ఇట్లాగా స్టార్ షేప్లో మనము క్రాస్గా ఒక లైన్ అనేది వేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఇట్లాగా మీరు డ్రా చేసుకోండి. నేను క్లియర్గా మీకు చెప్తున్నాను, మీకు అర్థం కాకపోతే వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి. అదేవిధంగా నేను ఎక్కడి నుంచి ఎలా మార్కింగ్ చేస్తున్నాను అనేది కూడా మీరు ఒకసారి చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఇప్పుడు సీజర్ సీజర్ తీసుకొని ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో మనకు ఈ పీస్ అట్లాగే కింద పీస్ ఈ రెండు కూడా అవసరం అవుతాయండి. సో ఇట్లాగా మీరు పీసెస్ డివైడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు వేస్ట్ పీస్ అనమాట.
ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఈ లైనింగ్ క్లాత్ ఓపెన్స్ మన వైపు ఉండాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ కాబట్టి ఓపెన్స్ అనేది మన వైపు పెట్టేసుకొని దీనిపైన ఇందాక మనం కట్ చేసుకున్న పేపర్ ఉంది కదా, ఆ పేపర్ అనేది దీనిపైన పెట్టేసుకొని పేపర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు పేపర్ తీసేసి ఇక్కడ నేను మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకు హాఫ్ ఇంచ్ ఖర్చులోకి కావాలన్నమాట. నెక్స్ట్ ఇంకొక పేపర్ పీస్ ఉంది కదండి, ఈ పేపర్ పీస్ని లైనింగ్ మీద పెట్టేసుకొని కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇట్లాగా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఫస్ట్ పేపర్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. కుట్టేటప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకుంటే. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక టక్ అనేది పెట్టేసుకోండి. ఈ పేపర్ అనేది దీనికి అటాచ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. కుట్టేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ అనమాట. దీంట్లో నుంచి నేను బార్డర్ అనేది తీసేస్తున్నాను. ఈ బార్డర్తోనే మనకు డిజైన్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనిపైన నేను లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని బ్యాక్ పట్ అనేది కట్ చేసుకుంటున్నానండి. నేను నార్మల్గా పైపింగ్ అనేది వేసేసాను. మీరు ఏదైనా డిజైన్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ అనేది కట్ చేసుకోవాలి. సేమ్ ఈ లైనింగ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నమాట. ఇప్పుడు పైన పీసు సేమ్ ఈ లైనింగ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పేపర్ కంటే లైనింగ్ క్లాత్ అనేది ఖర్చులతో కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రా అనేది అవసరం లేదు. ఇప్పుడు ఈ పీస్ని ఈ బార్డర్ మీద పెట్టేసుకొని కట్ చేసుకోండి. కుట్టేటప్పుడు మనము కరెక్ట్ షేప్లో తీసేసుకుంటే సరిపోతుంది. నేను లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ అనేది అటాచ్ చేసుకున్నానండి. ఇక్కడ మనం స్టార్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, దానికి పైపింగ్ అనేది వేసుకోండి, లుక్ అనేది బాగుంటుంది. క్లాత్ అనేది తిప్పే తిప్పేసుకుంటే అంత బాగుండదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలాగా థ్రెడ్ పైపింగ్ అనేది చేస్తున్నాను. సో మీరు ఈ విధంగా థ్రెడ్ అనేది పెట్టేసుకుంటే మీకు మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు కూడా కుట్టేసుకో. ఇప్పుడు పైన ఉన్న పీస్ ఉంది కదండి, కింద మెయిన్ క్లాత్ అనేది పెట్టేసుకొని పైన లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని చుట్టూ కూడా పెద్ద కుట్టు అనేది పెట్టేసుకొని అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకొని దీనికి కూడా పైపింగ్ అనేది వేసుకోండి. పైపింగ్ వేసుకుంటే మీకు చూడడానికి బాగుంటుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు కూడా ఇదే విధంగా కుట్టేసుకున్న తర్వాత పైపింగ్ అనేది చేసుకోవాలి. సో ఇట్లా పైపింగ్ అనేది చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఇలాగ టక్స్లు అనేది పెట్టేసుకొని దీంట్లో థ్రెడ్ అనేది పెట్టేసి క్లాత్ అనేది కిందికి ఫోల్డ్ చేయండి. చాలా సన్నగా వస్తుందండి మనకు థ్రెడ్లో కూడా సన్నగా అట్లాగే కొంచెం లావుగా ఇట్లా ఉంటాయన్నమాట.
ఈ థ్రెడ్ అనేది పెట్టడం వల్ల మంచి లుక్ అనేది వస్తుంది, నీట్గా ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. సో ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇందాక మనం ఆల్రెడీ కుట్టేసుకున్న క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మీద పేపర్ అనేది పెట్టేసుకొని మనకు ఎంత అయితే ఎక్స్ట్రా ఉందో ఆ ఎక్స్ట్రాని ఇలాగా లైన్ అనేది వేసుకోవాలండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ పేపర్స్ అనేది బ్లౌజ్ కుట్టేంత వరకు మన దగ్గర పెట్టేసుకుంటే మనకు ఎట్లాంటి టెన్షన్ అనేది ఉండదు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేపర్ని మనము ఇందాక పైపింగ్ వేసుకున్న క్లాత్ మీద పెట్టేసుకొని ఇట్లాగా డాట్ అనేది పెట్టేసుకోండి. ఈ డాట్ని ఇక్కడ నుంచి మనము ఇలా కుట్టు వేసుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. పైకి కిందికి కాకుండా మీరు పేపర్ సహాయంతో ఎక్కడైతే మనం కట్ చేసుకున్నామో అక్కడే ఈ క్లాత్ని కుట్టుకునేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ కింద ఉన్న క్లాత్ మీద మీద క్లాత్ అనేది పెట్టేసుకొని స్టార్టింగ్లో చిన్నగా రఫ్ అనేది చేసేసి మనము ఎక్స్ట్రా కోసము half inch half inch cut చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న క్లాత్ అనేది దీంట్లోకి కవర్ అయ్యే విధంగా మీరు కుట్టు అనేది వేసుకోండి. అప్పుడే మనకు ఖర్చులకు పోను మనం కట్ చేసుకున్నది కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు గట్టిగా టాకలు అనేది వేసుకోండి, క్లాత్ అనేది విడి అవ్వకుండా ఉంటుందన్నమాట. సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు కూడా చెక్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు పేపర్ అనేది పెట్టేసుకొని చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. అంతే అండి, మనకు ఫ్రంట్ డిజైన్ అనేది రెడీ అయిపోయింది. సో ఇక్కడ మీరు టక్సులు వేసుకొని షేప్ బెల్ట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ కొంచెం మిషన్ మీద ఐడియా ఉన్న వారికి అయితే ఇదంతా కూడా టక్సులు ఇదంతా కూడా అవసరం లేదు. కానీ ఇక్కడ మీకు చూపిస్తాను చూసేయండి, ఎందుకంటే ఫ్రంట్ కాబట్టి ఫ్రంట్ మొత్తం కూడా కంప్లీట్ అవ్వాలి కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకొని కింద ఒక రెండున్నర ఇంచులు పొడవు ఉండేలాగా, అట్లాగే ఒకటిన్నర ఇంచులు వెడల్పు ఉండేలాగా మెయిన్ టక్స్ అనేది పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక వైపు చంక సైడు అట్లాగే ఉక్సులు పట్టి వైపు కూడా ఈ విధంగా నేను ప్లీట్స్ అనేది పెట్టేసుకున్నాను. ఇంకొక వైపు కూడా సేమ్ ఇదే విధంగా ప్లీట్స్ అనేది పెట్టేసుకోవాలండి. నేను ఇది స్ట్రైట్ కట్లో చేశాను. క్రాస్లో వేస్తే ఈ డిజైన్ అనేది బాగుండదు, స్ట్రైట్లో వేస్తేనే బాగుంటుంది. సో ఈ విధంగా టక్స్లు అనేది పెట్టేసుకుంటున్నాను. మీకు ఈ టక్స్లు తెలిస్తే కనుక మీరు ఇక్కడితోనే వీడియో అనేది స్టాప్ చేస్తే సరిపోతుంది. లేదు మొత్తం చూడాలి అనుకుంటే కనుక వీడియోని కంటిన్యూ చేసేయండి. ఇప్పుడు ప్లీట్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత మనము షేప్ బెల్ట్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టుకోవాలి. దీన్ని మీరు లోడింగ్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఈ విధంగా అయితే కుట్టేస్తున్నానండి. కొంతమందికి లోడింగ్ అనేది చేస్తాను, కొంతమందికి నార్మల్గా కుట్టు అనేది వేస్తాను. వాళ్ళు ఇచ్చే మనీ పైన అట్లాగే నా ఓపిక పైన డిపెండ్ అనేది అయిపోతుంది అనమాట. షేప్ బెల్ట్ అనేది కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక వైపు కూడా షేప్ బెల్ట్ అనేది కుట్టేసుకొని ఉక్స్ పట్టి కాజాపట్ట అనేది కాజాపట్టి అనేది వేసుకోవాలి.
సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో కొత్తగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి వీడియోని ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మ్యాక్సిమం నేను అర్థమయ్యేలాగానే వివరిస్తాను. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే కనుక ఒకటికి రెండు సార్లు చూస్తే సరిపోతుంది. లేకపోతే నాకు కామెంట్లో మెసేజ్ అయినా చేసేయండి. ఇంకా కొంచెం క్లియర్గా నేను వీడియోస్ చేయడానికి చూస్తాను అనమాట. ఇప్పుడు హుక్స్ పట్టి కోసం నేను ఇక్కడ క్లాత్ అనేది స్ట్రైట్ పీస్లో కట్ చేసుకొని ఇలాగా మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని హుక్స్ పట్టి అనేది వేసుకుంటున్నానండి. హుక్స్ పట్టి కాజా పట్టి బిగినర్స్కి తెలియదు కానీ కొంచెం బేసిక్స్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను ఇక్కడ ఈ వీడియోకి వాయిస్ అనేది ఇవ్వలేదండి. నేను బ్లౌజ్ మొత్తం కుట్టేసిన తర్వాత లుక్ ఎట్లా ఉంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా పఫ్ అనేది పెట్టేశాను అనమాట. కింద ఒక చిన్న బార్డర్ మిగిలితే కింద ఇట్లాగా ఒక చిన్న పట్టి అనేది పెట్టేశాను. సో ఫ్రంట్ డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంది అండి. బాగుంది కదండి, చాలా సింపుల్గా నీట్గా కుట్టేసుకోవచ్చు అనమాట. వెనకాల వచ్చేసి రౌండ్ నెక్ పెట్టేసి పైపింగ్ అనేది వేసేసాను. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా బుట్ట హ్యాండ్స్ పెట్టేశాను. మనకు ఫ్రంట్ వచ్చేసి ఇట్లాగా స్టార్ షేప్లో వాసంతి క్రియేషన్స్లో మేడం వేసుకున్నట్టుగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.